హలో అండి, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా బాగున్నాను. సో ఈరోజు అయితే నేను డీమార్ట్కి అయితే వెళ్ళిపోతున్నానండి. మాకు డీమార్ట్కి వచ్చేసి 15 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. సో వెళ్ళేటప్పుడు అయితే వీడియో అక్కడక్కడ కొంచెం వీడియో అయితే షూట్ చేసుకుంటూ వెళ్ళాను. చూడండి, మీకు కూడా చూడడానికి చాలా ఇంట్రెస్టింగ్గా చాలా బాగుంటుంది. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే కొంచెం కొంచెం అలా షూట్ చేయమన్నాను. హర్ష ఇద్దరైతే వెళ్ళామండి. సో 15 కిలోమీటర్ దూరం ఉంటుంది కాబట్టి సో నేను ఇంత దూరం వెళ్ళి ఏమేమి తీసుకొచ్చినా, ఎందుకు వెళ్ళాను, ఏంటి అన్నది మొత్తం వీడియోలో అయితే షూట్ చేస్తాను, చూసేయండి. సో ఇక్కడ ఏరియాలో మీరు చూసినట్లయితే మీకు ఎవరికైనా తెలిసినట్లయితే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మణిపాల హాస్పిటల్ అండి. చూశారు కదా, చాలామందికి తెలిసే ఉంటుంది. వర్తూరు కోడి క్రాస్ దగ్గర అయితే ఉంటుందండి. సో ఇది ఇక మారతల్లికి అయితే ఇలా రైట్ సైడ్ వెళ్ళిపోద్ది, లెఫ్ట్ సైడ్ అయితే మనకి వర్తూరు కోడికి అయితే వెళ్తుందండి. నేనైతే డీమార్ట్కి అయితే వచ్చేసినానండి. డీమార్ట్కి వెళ్ళిన తక్షణమే మనం ఎలాంటి బ్యాగ్ ఎత్తుకుపోయినా కానీ వాళ్ళు డీమార్ట్ బ్యాగ్ అయితే ఇస్తారు. సో ఆ బ్యాగ్లో మన బ్యాగ్ని వేసేసి ఇంకా వాళ్ళు ఒక ప్యాక్ చేసి ఇచ్చేస్తారనమాట. ఎందుకంటే ఏమన్నా మనం కొట్టుకెళ్ళిపోతాము అనేసి ఇంకా అలా వాళ్ళ బ్యాగ్లో వేసి సీల్ చేసి ఇచ్చేస్తారనమాట. ఇక్కడైతే నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కొన్ని బాక్సెస్ అయితే చూశాను. నాకు అందులో ఒక బాక్స్ అయితే నచ్చింది. సో ఆ రోజు అయితే తీసుకోలేదు. మళ్ళీ వచ్చినప్పటికి ఆ బాక్సులన్నీ ఫినిష్ అయిపోయినాయండి, నాకు నచ్చిన బాక్సులు. సో వాటి కోసమే నేను తారాడుతున్నాను. సో లక్కీగా అక్కడైతే ఇంకా బాక్సులు కింద లాస్ట్లో అయితే ఉండిపోయినాయి, పైన కూడా ఉన్నాయి. ఆ రోజు ఫినిష్ అయిపోయినాయి, ఆల్మోస్ట్ చాలా వరకు ఉన్నాయండి, అన్నీ ఖాళీ అయిపోయినాయి. సో నాకు నచ్చిన బాక్స్ కోసం, ఈ బాక్స్ కోసం అయితే వచ్చిన నేను. సో ఎందుకు ఏంటి అన్నది వీడియోలో అయితే చెప్తాను, ఈ బాక్స్ ఎందుకు ఏంటి అనేసి. ఈ బాక్స్ అయితే తీసుకున్నాను కానీ ఎంత పెద్దగా ఉంది కదా, సో దీనికంటే చిన్నది లేదని అయితే అడిగాను. అడిగితే అసలు దానికంటే పెద్దగా ఉండే కానీ చిన్నవి అయితే లేదండి, ఇదే చిన్నదనమాట. సో ఈల్స్ అయితే ఉన్నాయి, చాలా బాగుంది ఈ బాక్స్ అయితే. ఇంకా మనకి ఫుడ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఇందులో మనం ఫుడ్ ఐటమ్స్ చాలా వరకు ప్యాకెట్స్ కానీ అన్నీ ఓపెన్ చేసి అక్కడ పెట్టినప్పుడు మనకు బల్లులు కానీ కాక్రోచెస్ కానీ సో చీమలు అవంతా మనకి వాటి మీద పారాడకుండా ఇలా బాక్సెస్ వేసి పెట్టుకుంటే చాలా బాగుంటాయి, కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. ఈ బాక్సులు చూసారా, 89 రూపీసేనండి. ఏ బాక్సులు ఎత్తుకున్నా 89 రూపీసే. చాలా తక్కువ రేటు ఉన్నాయి, చాలా రీజనబుల్గా ఉన్నాయి అసలు. నాకైతే చాలా బాక్సులు ఇంట్లో ఉన్నాయి కానీ వీటిని చూస్తే అస్సలు నాకు వదలబుద్ధి కావట్లేదు. ఎన్నున్నా కూడా ఇంకొకటి తీసుకుందామని అయితే మనసు లాగేస్తుంది. లేడీస్ ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి గోల అయితే ఉంటుంది కదా. సో అందులో నేను కూడా ఒకదాన్నండి. ఎందుకంటే చూస్తే అసలు వదలబుద్ధి కావట్లేదు, ఏం చేయమంటారు, ఇంత తక్కువ ప్రైస్లో వచ్చేటివి ఎవరు ఎదుర్కొంటారు చెప్పండి. సో అందుకోసం అయితే నేను వదులుకోకుండా తీసుకున్నానండి. ఇక్కడైతే ఇంకా లంచ్ బాక్సులు తీసుకుందాం అనేసి అయితే ఇక్కడ చూస్తున్నానండి. ఇవంతా కొంచెం ప్లాస్టిక్ అండి. సో ప్లాస్టిక్ అంత మంచిది కాదు, మనం వేడివేడి ఫుడ్ అయితే పెట్టిస్తూ ఉంటాం కదా, అందుకోసం ఇది చూసి మళ్ళీ పక్కన పెట్టేశాను. చిట్టికి ఎట్లాగో స్కూల్స్ ఓపెన్ చేస్తారు కాబట్టి లంచ్ బ్యాగ్స్ ఇప్పుడు ప్రైవేట్ స్కూల్కి అయితే వేస్తున్నాను. ఒక మంచి బాక్స్ తీసుకుందామని అయితే చూశాను. అవైతే ప్లాస్టిక్ నాకు నచ్చలేదు. సో ఇవైతే ఫైబర్ వండి చాలా బాగున్నాయి. సో రీజనబుల్గానే ఉంది రేటు, 290 రూపీస్ అనమాట. సో నెక్స్ట్ టైం ఇంకా స్కూల్ ఓపెన్ చేసేది ఇంకా టైం ఉంది కదా, నెక్స్ట్ టైం తీసుకుందాం అనేసి సో అక్కడ పెట్టేసి వెళ్ళిపోయినాను. ఇక్కడ చూసారు కదా డబ్బాలు. సో ఏది చూసినా కూడా నచ్చేస్తుందండి, ఏం చేయాలో తెలియట్లేదు. మా ఇంట్లో ఇంకా బాస్కెట్స్ ఇవైతే 750 ఉందండి రేటు. నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఖచ్చితంగా నేను చూసేది ఏంటంటే క్వాలిటీ చెక్ చేస్తాను, అలాగే ప్రైస్ ఖచ్చితంగా చెక్ చేస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను క్వాలిటీ కంటే ఫస్ట్ ప్రైస్ అయితే చూస్తాను, తర్వాత క్వాలిటీ చూస్తాను. ఎందుకంటే మన బడ్జెట్లో రావాలి కదా. సో మనకు సరిపడా బడ్జెట్ తీసుకోవాలని చాలా వరకు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఇలా చెక్ చేస్తూ ఉంటానన్నమాట. ఈ కప్పు వచ్చేసి ఒకటి 300 వరకు ఉందండి. నిజంగా చాలా బాగుంది, చూడడానికి లుక్ అయితే చాలా అద్భుతంగా ఉంది. సో రేటు అంతకు మించి అయితే ఉంది. సో ఎంతమందికి ఇలా నాలా ప్రతి ఒక్కటి ఇలా షాప్కి వెళ్ళినప్పుడు రేట్లు చూసే అలవాటు ఉందో కామెంట్ చేయండి. సో నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడికి వెళ్ళినా నేను చూసేది ఫస్ట్ రేటేనండి. ఎందుకంటే మన బడ్జెట్ అయితే చూసుకోవాలి కదండి. ఎలా పడితే అలా చేతికి చిక్కిందల్లా తీసుకొచ్చుకుంటే మన శాలరీ మొత్తం ఇలా వస్తువులకే సరిపోదనమాట. సో అందుకోసం నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా రేట్లు అయితే చెక్ చేసుకుంటూ ఉంటాను. సో ఈ క్వాలిటీ అయితే నిజంగా 100% క్వాలిటీ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. సో కాస్ట్లీ రేట్లు కూడా 800, 700 అయితే ఉన్నాయి ఇవి. ఈ గిన్నెలు ఒక్కొక్కటి అవి అయితే వెయిట్ అయితే 1 కేజీ వరకు ఉన్నాయండి ఒక్కొక్కటి. అంత వెయిట్ ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి, ఫస్ట్ క్వాలిటీ అని చెప్పచ్చు. సో అందుకోసమే అవి రేటు కూడా అయితే అంత ఉన్నాయన్నమాట. నా దగ్గర మైక్ లేనందుకు నిజంగా చాలా ఇబ్బందిగా ఉందండి. చూడండి, ఇలా మైక్ లేనందుకు మాట్లాడాను కానీ సో బ్యాక్గ్రౌండ్ వాయిస్ సౌండ్స్ అయితే చాలా ఎక్కువ వస్తున్నాయి. నిజంగా నేను చాలా బాగా వచ్చి ఉంటుందేమో అనేసి చాలా వరకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడికి వచ్చి నేను వాయిస్ మామూలుగా వింటే నిజంగా రచ్చ రచ్చగా ఉంది. ఇంకా నాకే బోర్గా అనిపించింది. ఇంకా తప్పలేదు, సైలెంట్గా అయితే నేను వాయిస్ అయితే ఇస్తున్నానండి. ఇంక ఇక్కడైతే నేను చూసారు కదా, ఇక్కడైతే పెరుగు పాలైతే తీసుకుంటున్నానండి. సో అక్కడికి ఇక్కడికి పెరుగు మీద పాల మీద కొంచెం తక్కువ అయితే ఉందన్నమాట. 1 లీటర్ పాల పైన సో 4 రూపాయలు తగ్గించి అయితే ఇస్తున్నారు ఇక్కడ డిమార్ట్లో. నేనైతే 2 లీటర్లు తీసుకున్నాను. తర్వాత అయితే టవల్స్ తీసుకుంటున్నానండి. ఈ టవల్స్ ఏంటంటే ఎలా ఉన్నాయంటే నిజంగా దూదిలాగా ఉన్నాయండి. ముట్టుకుంటే నిజంగా అలా చాలా స్మూత్గా ఉన్నాయి అసలు. 200 వీటి ప్రైస్ వచ్చేసి ఒక్కో 200. సో నాకైతే ఈ పింక్ తర్వాత ఇంకో కలర్ తీసుకుందాం అయితే అనుకున్నాను. మా హర్ష అయితే సో వాడికి నచ్చలేదు, పింక్ కాదు సారీ, ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అనమాట. సో వాడికైతే అది నచ్చలేదు, ఇంక ఈ 2 కలర్స్ అయితే తీసుకోమని చెప్పాడు. సరేలనేసి ఇంకా పిల్లల సెలక్షన్ కూడా మనం బాగలేదు కాదు అని చెప్పకూడదు కదా, సో వాళ్ళకి నచ్చింది కూడా ఒకసారి ఎత్తుకుందాం అనేసి ఇంకా సైలెంట్గా అయితే తీసుకున్నాను. ఇప్పుడు నా చేతిలో ఉన్న 2 కలర్స్ అయితే ఎత్తుకున్నాను అనమాట.
ఇంకా కింద వేసేసాను ఆరెంజ్ కలర్ అయితే. సో నాకు ఆరెంజ్ కలర్ బాగా నచ్చింది. అయినా కానీ పిల్లల టేస్ట్ కూడా మనం ఒకసారి తీసుకోవాలి, సో కాదనకూడదు అనేసి తీసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ కూల్ డ్రింక్స్ అయితే చూడండి, ఇక్కడ ప్రైజెస్ అయితే వేసినారు. 160 రూపీస్ అండి ఇవి వచ్చేసి. సో 130కి అయితే ఇస్తున్నారనమాట. ఈ బ్యాగులు కూడా చాలా బాగుంటాయి నిజంగా. డిమార్ట్లో క్వాలిటీస్ అయితే 100% చాలా బాగున్నాయండి, బ్రాండెడ్ లాగా. సో క్వాలిటీస్ చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చినాయి. ఈ బ్యాగులు కూడా అయితే ఒక్కొక్కటి సో 700 800 అయితే ఉన్నాయి. సో నేనైతే చూసుకొని చూపిస్తున్నాను వీడియోకి అన్నీ. ఈ టవల్స్ చూసారా, నిజంగా క్వాలిటీ వేగా చాలా బాగున్నాయి. సో ఒక్క లైన్ పూర్తి టవల్సే ఉన్నాయండి. అందులో క్వాలిటీలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, ప్రైజెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. సో మనకు నచ్చిన క్వాలిటీ మనం తీసుకోవచ్చు, మనకు నచ్చిన డిజైన్ అయితే మనం ఎత్తుకోవచ్చు అనమాట. సో ఈ పిల్లోస్ కూడా చాలా బాగున్నాయండి. ఇంకా నాకేంటంటే ఇంట్లో ఆల్రెడీ ప్లేస్ లేదు పెట్టుకోవడానికి, సో చూసి ఇలా ఆనందపడిపోయి ఇంకా అలా వీడియో చూపించుకుంటూ మీ అందరితో చెప్పుకుంటూ ఇంకా అలా తీసుకుని చూసుకుంటూ వచ్చేసిన అనమాట. ఇక్కడైతే ఇంకా కర్చీఫ్లు ఎందుకు తీసుకుంటున్నా అంటే చిట్టికి అయితే స్కూల్స్ ఓపెన్ చేస్తారు కదా, ఇంకా మూతిపాటు తుడుచుకోవడానికి లంచ్ చేసినప్పుడు పిల్లలు అయితే ఇంకా కర్చీఫ్ లేకపోతే అలా బట్టలు తుడుచుకుంటూ గలీజ్ చేసుకుంటారు కాబట్టి సో అందుకోసం ఇలా కర్చీఫ్లు అయితే తీసుకున్నాను. ఈ చేపలు అయితే చాలా బాగుంటాయండి. వీటి ప్రైస్ వచ్చేసి 350 ఒక్కొక్కటి. సో క్వాలిటీ చాలా బాగా నచ్చాయి, కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపించింది. ఇంకా ఇప్పటికే బిల్ ఎక్కువ అయిపోతుంది అనేసి చూసి చూసి అక్కడ పెడుతున్నానండి. ప్రతి ఒక్కటి నచ్చిపోతుంది, ఇష్టమైపోతుంది, ఏం చేయాలో తెలియట్లేదు. ఇలాంటి షాప్కి వెళ్ళినప్పుడు మనం కనీసం ఒక 10,000 20,000 అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఒకే నెల జీతం మొత్తం ఒకేసారి ఖర్చు పెట్టాల్సి ఉంటుంది అనమాట. సో అన్నీ నచ్చుతాయి, అన్నీ తీసుకొస్తే ఇంట్లో ప్లేస్ ఉండదు, అన్నీ చాలా కష్టం అనమాట.
పుచ్చి పుచ్చి గణపయ్య బుజ్జి బాగుంది కదా,
ఉమ్.
700. ఎలా ఉంది? ఎయిర్ ఫ్రెష్ జెల్ 2 డబ్బాలు తీసుకున్నాను. ఇక్కడ చూసారా, ఉండి చాలా డిఫరెంట్ గా ఉంది. ఎలా ఉంది ఇదేంతబ్బా డబ్బా అని చూస్తే 79 రూపీస్. ఇక్కడ పెద్ద బొక్కే పెట్టారు దీనికి. ఐటమ్ పెట్టుకోవడానికి ఎంత ఇది? 100. వైర్లతో అల్లేసి పూజ వస్తుంది, వేరే వేరే పూజ సామాన్ పెట్టుకోవడానికి బాగుంది కదా.
ఉమ్.
ఇది ఒకటి
వద్దులే.
మా చిట్టిగా అరసగాడు అన్నీ బాగున్నాయంటే ఊ అంటాడు మళ్ళీ.
మా అమ్మ కిందకి వేస్తుంది అన్ని.
కింద కవర్ 3 ఎట్లు 18 59.
ఏదో ఒకటి తీమ్మా. బ్లాక్ తీసుకో,
బాగుందా?
బాగుంది.
డీమార్ట్లో చాలా వరకు అర్థంగానే ప్రైజెస్ అయితే కొన్ని ఉంటాయండి. అక్కడ ఏంటంటే ప్రైజులు కొన్ని అక్కడ వేసింటారు, ఒక్కొక్కటి బై మిస్టేక్స్ చాలా ఉంటాయి. నేను అలాగే మోసపోయాను కొన్ని వాటికి మాత్రం. ఎందుకంటే ఇక్కడ అక్కడ ప్రైజ్ వేసింటారు చూడు, అవి చూసి తీసుకుంటాను నేను. అక్కడికి వెళ్ళే లోపల అక్కడ కొన్ని ఎక్కువ ప్రైజెస్ అయితే వేసినారు. సో అదైతే నేను వాళ్ళని అడిగితే అది కాదు మేడం ఇది కానీ అని చెప్పి చెప్తారు వాళ్ళు. అంటే అక్కడ వాళ్ళ స్టిక్కర్స్ ఎప్పుడూ అతికిచ్చినటువన్నీ అట్లే ఉంటాయి. దాన్ని చూసి నేను తీసుకున్నాను. ఇక్కడికి పోతే దోలు తీరిపోద్ది అనమాట. సో అలాగా 2-3 ఐటమ్స్ అయితే ఎక్కువ ఎంఆర్పి అయితే వచ్చింది మనకి. మీలో డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఇలా ఎంతమందికి జరిగిందో కామెంట్ చేయండి. డీమార్ట్కి వెళ్ళి ఇలా ఐటమ్స్ ఎంతమంది తీసుకుంటారు కూడా చెప్పండి, ఓకేనా? సో నేనేంటంటే ఎప్పుడు వెళ్ళను, సో అప్పుడప్పుడైతే వెళ్తూ ఉంటాను, ఎప్పుడన్నా ఒకసారి, రేర్ అనమాట. సో ఈ బాక్స్ కోసం వచ్చానండి. ఈ బాక్స్ కోసం వచ్చి ఇలా మొత్తం బండి నింపేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న బెల్లం ముక్కలు డబ్బాలకి ఇసి పెట్టారు, బై 1 గెట్ 1 ఆఫర్ అని పెట్టేశారు. ఇంకా నేనేంటంటే దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి బాగుంటుంది కదా అని తీసుకుందాం అనుకుంటే 2 డబ్బాలు తీసుకోవాలంట. ఎందుకు అబ్బా 2 డబ్బాలు వేస్ట్ అనేసి మళ్ళీ తీసుకోలేదు. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడ శనగలు తీసుకుంటున్నానండి, ఎందుకంటే నానబెట్టి తింటే బాగుంటాయి కాబట్టి. సౌండ్స్ మామూలుగా లేవు నిజంగా, మైక్ ఉంటే చాలా బాగుండేది.
బొండాలు చేస్తావమ్మా?
ఎస్, బోండా బోండా చేస్తాను. ఎన్ని రకరకాల పిండిలు ఉన్నాయి రేట్లు.
ఉమ్.
మనం తీసుకునే ఆయిల్ ఇక్కడ ఉంది కదా దీపాల్లోనే కదా, అన్ని 2-3 తాటల్లో పెట్టారు కదా, కన్ఫ్యూజ్ అవ్వకుండా.
ఆ, ఆ.
ఇక్కడ ఏంటంటే పిండిలు, శనగలు, సో ఇలాంటి ఐటమ్స్ తీసుకుంటే ఇక్కడైతే వీళ్ళు స్టిక్కర్ వేసి ఇలా సీల్ చేసిస్తారనమాట. తర్వాత బిల్లింగ్ దగ్గర మనం టోటల్ బిల్ అయితే చేయించుకోవాలి. ఇక్కడైతే నేను మిషన్ ఎంత బాగా సీల్ చేస్తుంది ఇది చూపిద్దామనేసి ఇక్కడైతే ఈ చిన్న క్లిప్ అయితే తీశాను. ఇక్కడంటే వీడియో తీయొద్దని చెప్పి చెప్పారు. హర్ష కాసేపు తర్వాత మళ్ళీ తీయలేదు, ఎందుకంటే ఒక్కొక్కరు ఉంటారు అలాగా.
బాక్స్ ముందర పెట్టుకునే బ్యాగులు పెట్టుకుంటే
ఓకే ఓకే ఓకే. వస్తువులన్నీ తీసేసుకున్నాము. మా హర్ష దబ్బుకొని వెళ్తున్నాడు చూడండి. 5000 అయితే బిల్ అయిందబ్బా. మాకు ఎప్పుడు పోయినా 5000 6000 కంటే తక్కువ అయితే బిల్ అవ్వదు. హర్ష బండి అక్కడ ఉంది చూడండి. డిమార్ట్లో full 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 rush crowd.
పెట్టేసి వచ్చి పెట్టేస్తాం అన్నీ.
సరే, ఐస్ క్రీమ్ తింటావా?
తీస్తావా?
తింటావా? తింటావా? ఏం పోలీసులు కూడా చేశారు తాకే.
ఏమో ఏమైనా జరిగిందేమో.
తింటావా?
ఇట్లా కష్టాలు.
ఓకే. ఐస్ క్రీమ్ ఎంత అడుగు ఫస్ట్. ఎంతైనా మిక్సా యాదిగాల ఇంత నువ్వు తీసుకో.
మిక్స్. ఎంతమ్మా? మా ఎంత? ఆడు వేసినారు చూడు. అన్న
అరే క్యూరా దానికి కూడా
నిల్చుకో బిరింగా, మళ్ళీ క్యూ అయిపోతుంది పెద్దది.
ఆడకి ఏడకి.
5:30 ఈడే అయిపోయాలే.
రియలీ
వద్దులే పద పద, మళ్ళీ నీకు లేట్ అవుతుందన్న పద.
బయట ఎక్కడ తిన్నాము?
ఇది ఏం తెలుసు, డౌన్ ఉంది కదా, ఇది తీసుకుని వెళ్ళిపోతాను ట్రాలీ.
మన బండి ఆడుంది. మా షాపింగ్ అయితే అయిపోయింది. చూశారు కదా బండిలో ఎంత సామాన్ ఉందో. ఇవన్నీ ఎట్లా తీసుకెళ్ళాలో తెలీదు. బాబా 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 బాబా. హర్ష అదా ఫస్ట్ డబ్బా పెట్టు.
పడుతుందమ్మా, నేనే పట్టుకోవాలి
ఇలా ఒక సైడ్ పెట్టాలి.
ఒక సైడ్గా పాలు ఉన్నాయి కదా.
ఇలా ఏమవదు.
పక్కాయే కదా ఎక్కేది దిగేది.
రాను ఇటు రాను, పట్టుకుందిరా. ఏమన్నా పోతాయి
ఏమో తెలీదు, అందుకే నేను పట్టుకుంటానులేమో బాక్స్.
వేరే ఎక్స్ట్రా
మళ్ళీ ఊరికి పోయిన తర్వాత ఇంకా చదవాలి అన్నది ఏం చదవదు.
ఇది అంటే ఇది పెట్టావు అందుకేనా?
పెట్టేదా?
జాగ్రత్త జాగ్రత్త. ఓరే నాయనో, చూడండి మా హర్ష, నేను పెట్టలేకపోయాను, మా హర్ష పెట్టాడు. ఎందుకు మగబిడ్డ అంటే, ఎందుకే మగబిడ్డ అంటే అవసరం కదా.
ఎస్ నానా, ఇక్కడ పెడితే వాళ్ళే తీసుకుంటారు, నువ్వు పని చూడు.
ఇది అటు పెట్టేసి వస్తా.
నువ్వురా. అమ్మ, ఇవంతా 5000 అయినాయి. చూడండి, 2 టవాళ్ళు కూడా తీసుకున్నా. ఇంటికి వెళ్ళాక చూపిస్తాను ఇవన్నీ.
పట్టుకోరులేమా.